అందుకే పౌలు భక్తుడు అంటాడు ఏంటంటే, క్రీస్తు యేసునందున్నట్టి వారికి, దేవునిలో ఉన్నట్టి వారికి, దేవునితో కలిసి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని దేవునితో కలిసి జీవిస్తూ ఉన్నట్టి వారికి ఏ శిక్ష విధి లేదు అంటాడు.
కాబట్టి
ఇక్కడ క్రీస్తు యేసు
క్రీస్తు యేసునందు ఆత్మ యొక్క
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నుండి, ఎక్కడి నుంచి?
నియమము
పాపం వల్ల వచ్చేటి జీతము మరణం. ఒకవేళ మనకు తెలుసో తెలియక ఒక పాపం చేసినా, లేదు తెలిసి చేసినా కూడా, తెలుసు చేయకుండా ఉండలేకపోతున్నాం. ఆమేన్ చెప్పండి. రెండు చేతులు పైకి లేపి చెప్పండి. తెలుసు పాపం అని, అవునా? చేయకుండా తప్పట్లేదు. చేసిన తర్వాత మనుషులు ఏం కలుగుద్ది అంటే, అరే నేను పాపం చేశాను కదా, పొరపాటు జరిగిందని చెప్పి మన మనసులో కానీ అనుకొని ఇక దాని వైపు తిరగకుండా ప్రభు వైపు తిరిగితే, అది కూడా చెప్తున్నా ఇప్పుడే మీకు, అంటే తూతుకు చేయటం కాదు, చేసినప్పుడల్లా పశ్చాత్తాపడటం కాదు. ఒకవేళ అది తప్పని తెలుసు, నువ్వెప్పుడు చేయలేదు, చేయాల్సి వచ్చింది, అది తప్పదు ఇక నాకు. చేసిన తర్వాత ప్రభు తప్పించుకోవడానికి వీలు పడలేదు, నేనేం చేయాలో నాకు అసలు అర్థం కాలేదు, చేయలేనిది చేశానని ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడితే ఆ పాప నియమముల నుండి, మరణములో నుంచి రాతలు దేనినైతే చేయలేకపోయినాయో దానిని దేవుడు చేశాడు.
పాప మరణం చేజాలకపోయి దానిని దేవుడు చేసెను.
దేవునికి స్తోత్రం. చాలా మంది అంటారు, ప్రియమైన వాళ్ళారా, ధర్మశాస్త్రాన్ని మనకిచ్చిన పదాజ్ఞలు దేవుడే కదా ఇచ్చింది అంటారు. ఆమేన్. దాన్ని కూడా మీకు వివరిస్తాను, తెలుసుకున్నట్టు వాళ్ళు ఉంటే ఆ వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి ప్రియులారా. ధర్మశాస్త్రం దేన్ని చేయలేకపోయిందో దాన్ని దేవుడు చేశాడు. ధర్మశాస్త్రం దేవుని యొద్ద నుంచి వచ్చింది, అది కూడా నేను కాదంటలేదు. దేనిని చేయలేకపోయిందని చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వాక్యాలు చదువుదాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 8 నుంచి 2 నుంచి కొన్ని వాక్యాలు. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని ఎత్తుకొని వచ్చి
ఆమెను మధ్య నిలువబెట్టి,
ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా,
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను.
ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడిన అట్టి వారిని రాళ్లతో రువ్వి సంపవలనని
పట్టబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా.
ఏమంటాడు ఇక్కడ? ఎక్కడంట? ధర్మశాస్త్రము దేనిని చేయజాలలేకపోయిందో దేవుడు దాన్ని చేశాడు. ఆమేన్. రెండు చేతులు పైకి లేపి చెప్పండి, ధర్మశాస్త్రము దేనిని చేయలేకపోయిందో అంటే లోకములో ఒకరి మీద నిందేసి ఒకరు తీర్పు తీర్చే ప్రతి ఒక్కడు ఇప్పుడు కూడా ప్రతి క్రైస్తవుడు అనేటి వాడు ఎవడైనా కూడా ఇంకా ధర్మశాస్త్రంలో ఉన్నాడు. ఆమేన్. అవునా కాదా చెప్పండి మీరు. ఇప్పుడు పొరపాటు చేస్తాం, తెలుసో తెలియకో, తెలుసో కొంతమంది చేయాల్సి వస్తుంది, తప్పదు. దాన్ని తీర్పు తీర్చడానికి దేవుడు మనల్ని పంపించలే. ఒకరినొకరు క్షమిస్తూ ఒకరినొకరు ప్రార్థన చేయడానికి దేవుడు పంపించాడు. ఇక్కడ అంటున్నాడు, ఈ శాస్త్రులు పరిసయ్యులందరూ వచ్చి వ్యభిచారమందు పట్టబడింది, మేము చూసాం, ఈ స్త్రీని పట్టారు. ధర్మశాస్త్రము మోషే మనకు ఆజ్ఞాపించాడు కదా,
ధర్మశాస్త్రములో మోషే మనకు అయినను నీవేమి
నువ్వేం చెప్తున్నావు? ఈ స్త్రీని చంపేయాలని చెప్పి మోషే చెప్పాడు, ధర్మశాస్త్రం చెప్తుంది, అది దేవుని దగ్గర నుంచి వచ్చింది, నువ్వేం చెప్తున్నావు చెప్పు.
ఆయన మీద నేరం మోపవలెనని
ఆయన మీద నేరము మోపవలన ఆయన శోధించుచు.
ఇలాగు అడిగిరి.
నేరం మోపవాలంటే అర్థం ఏంటి? నువ్వే కదా బోధించింది ఆ రోజు మోషే ద్వారా, ఇప్పుడేంటి మళ్ళీ దానికి వ్యతిరేకంగా చెప్తున్నాను? నేరం మోపేవాళ్ళు చాలా మంది ఉంటారు మన జీవితాల్లో కూడా. చూడండి అక్కడ, అయితే యేసు వంగి నేల మీద వేళ్ళతో ఏదో రాయిచుండెను.
అయితే నేల మీద వారాయన
వారు ఆయన పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో ఎవడు పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయమని వారితో చెప్పెను.
అడుగుచుండగా మొట్టమొదట ఈమె మీద రాయి వేయవచ్చని వారితో
మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను.
నేల మీద వ్రాయి.
వారు ఆ మాటలు విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిపోయిరి.
నస్సాయి
యేసు ఒక్కడే మిగిలి ఉండెను. ఆ స్త్రీ మధ్యలో నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూసి,
నీ మీద నేరం.
ఎట్లా ఎట్లా చూడండి నా వైపు, కోడళ్ళు ఉన్నారు, పిల్లలు చాలా మంది ఉన్నారు, కోడళ్ళు ఉండేవాళ్ళు, తోటి కోడళ్ళు ఉన్నారు, మరదళ్ళు ఉన్నారు కదా. ఎవరు మరదళ్ళు? ఎవరు? మీ పెనిమిటి చెల్లెళ్ళు. తప్పు జరుగుతుంటే కొంతమంది జీవితాల్లో నీకు ముందు నీ పెనిమిటికి అయిన తర్వాత మరదలు కాలేదు, మీ మధ్యలో ఒక పొరపాటు జరిగింది, చేయకూడదు అనుకుని మరదలే పొరపాటు చేసిందనుకో, సాయంత్రం వచ్చి రాంగులనే తలుపు తీయక ముంగల్నే ఆగుద్దన్నారు.
ఏంటి అంత ఇల్లంతా ఏంది, నన్ను చూడగానే సైలెంట్ అయిపోయింది, అంతకుముందు గోల గోలగా ఉంది. తర్వాత చెప్తాను కానీ అంట ఏమండి అంటామా అంటామా తర్వాత చెప్తాను కానీ అంటద భార్య. చెబితే విన్నవారు అసలుకి నిప్పులు కుంపటి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టి ఏం జరిగిందంటే ఏం చెప్తాం? అదిగో వాడితో తిరుగుతుంది మీ చెల్లెలు, మీ చెల్లెలు మరదలు కాదా ఏంటండి? సహోదరి సహోదరుడు, పట్టుబడిన స్త్రీ యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే ఏమే అధికారం ఉంది, ఏదైనా చేయగల యేసు ప్రభు వారు అంటాడు, అమ్మా కొత్త చప్పట్లు. ఏంటండి? అధికారం ఉంది, ఆశ్చర్యాలు ఉన్నాయి, భూమిని తల్లకిందులు చేయగలిగే బలం ఉంది, అన్నీ కలిగి ఉన్నాయి. పాపములో పడి ఉన్నటువంటి స్త్రీని, కొట్టబడుతున్న స్త్రీని అడ్డుగా నిలబడి స్త్రీని రాళ్లతో కొట్టి ధర్మశాస్త్రం చెప్తుంది చంపివేయమని, నువ్వేం చెప్తున్నావు అని అడిగితే, ఎవడైనా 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 పాపము చేయనంటి వాడుంటే మొదట అమ్మేద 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 రాయి. సహోదరి, క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకమంతా నేరం మోపుతానంట, కానీ క్రీస్తునందు నీవు నేను కూడా నేరం మోపితే నువ్వు కూడా లోకంలో ఉన్నట్టే. దేవునికి స్తోత్రాలు. క్రీస్తులో ఉన్నట్టు కాదు, లోకములో ఉన్న మనం ఇంకను. అందుకే యేసు ప్రభు అంటాడు, అమ్మా
నీ మీద నేరము మోపిన వారు ఎక్కడ ఉన్నారు?
అమ్మా
అమ్మా, నీ మీద నేరము
అమ్మా నీ మీద ఏమంటాడు అక్కడ? అమ్మా వారు ఎక్కడున్నారు? బైబిల్ చెప్తుంది. ఎవరు వాళ్ళు? నిన్ను రాళ్లతో కొట్టుకుంటూ, నిన్ను రాళ్లతో కొట్టుకుంటూ నా దగ్గర తీసుకొచ్చి చంపేయాలని చెప్పారు చూడు, ధర్మశాస్త్రాన్ని చూపించి. వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు వాళ్ళు? ఎవడు కూడా, ఎవడు కూడా నీకు శిక్ష విధింపలేదా? నేను కూడా, నేను కూడా నా వైపు చూడాలా, నేను కూడా శిక్ష విధింపనని నీతో చెప్పుచున్నాను. ఇక మీదట, ఇక మీదట పాపము చేయకు. ఆదుకున్నాడు, ఆదరించాడు, హక్కును చేర్చుకోగలిగాడు.
ఒకవేళ నేను నీతో ఉండకపోవచ్చు, నిన్ను ఆదుకోలేకపోవచ్చు, ఇంకో టైం వచ్చినప్పుడు ఇది ఎప్పుడు నిన్ను హృదయాన్ని కదిలిస్తూ ఉంటుంది, కలవరపరుస్తుంటుంది. కానీ ఇక మీదట ఎప్పుడు కలవరపరిచినా కూడా నువ్వు దాని వైపు చూడకూడదు. కొట్టు చప్పట్లు దేవునికి స్తోత్రం. ధర్మశాస్త్రము రాళ్లతో రువ్వమని చంపింది కదా. ధర్మశాస్త్రము దేనిని చేయించాలేకపోయినదో దేవుడు దాన్ని చేస్తుంది. అసలు ధర్మశాస్త్రం నిజంగా దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదంటలేదు. దేవుడు ఎవరికి ఇచ్చాడు? దేవదూతలకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. అది ఎక్కడికి వచ్చింది? ప్రవక్తల దగ్గరకు వచ్చింది. ప్రవక్తలు ఎవరు చెప్పారు? ప్రజలు చెప్పారు. అది ఎలాగనేది వివరించి ఎవరు చెప్పలేకపోయారు. అందుకనే అపోస్తుల కార్యం 7వ అధ్యాయము 53వ వచనంలో ఉందండి, ఆ మాట చదవండి. అపోస్తుల కార్యము 7:53, 7:53.
దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును
దేవదూతల ద్వారా నిర్మింపబడిన ధర్మశాస్త్రము మీరు పొందుతారు కానీ గైకొనలేకపోయారు.
మీరు పొందితిరి గాని
అది ఇప్పుడు పొరపాటు జరుగుతుంది కొంతమంది జీవితాల్లో. ఏంటి దేవదూతల ద్వారా ధర్మశాస్త్రం బోధించింది ఏంటి? మీకు చెప్పింది ఏంటి దేవుడు? మీరేం జరిపిస్తున్నారు? చదవండి, అది కూడా చెప్తాను. రోమీయులకు రాసిన పత్రిక 13:10 చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 13:10. ధర్మశాస్త్రం ద్వారా ఏం చెప్పాడు? ప్రజలమైన మనం ఏం తెలుసుకోగలుగుతున్నాం? ఏది చేయగలుగుతున్నాం?
ప్రేమ పొరుగువానికి ప్రేమ పొరుగువానికి కీడు చేయదు.
ప్రేమ పొరుగు వారికి కీడు చేయదు.
కనుక ప్రేమ కలిగి ఉండుట
ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుట.
ధర్మశాస్త్రం.
కొట్టండి మళ్ళీ చప్పట్లో. ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ప్రేమ ఉండాలి. ఏమంటాడు అక్కడ భక్తుడు? ఇది ఈ మూడు మాటలు కూడా పౌలే చెప్తున్నాడు. ప్రేమ
పొరుగువానికి కీడు చేయదు.
పొరుగువానికి, ఎవడైనా తప్పు చేసిన పొరుగువానికి కీడు చేయదంటండి. వచ్చింది యేసుప్రభు దగ్గరికి ఆ స్త్రీ. కీడు చేసేటి వాళ్ళు తీసుకుని వచ్చారు. ఆదుకున్నాడు, బాగానే ఉంది. పాదాల మీద పడి కన్నీళ్లు కారుస్తుందయ్యా, చేశాను తప్పు చేయలేదని నేను చెప్పట్లేదు, చూశాను వాళ్ళు. ఆయన స్థితి ఏంటి, ఆయన వ్యవహారం ఏంటి, ఎంతమంది ఆయన మాటకి నన్ను కొట్టే వాళ్ళు భయపడి వదిలిపెట్టిపోతే, ఈయన అంత అధికారం గలవాడు, అంత అధికారంతో బోధించగలిగే.